Andhra Pradesh లో కలెక్టర్లు కథలు చెబుతున్నారా? ప్రభుత్వం ఆశించిన స్థాయిలో పని చేయలేకపోతున్నారా? వీరికన్నా ఐపీఎస్లే మెరుగ్గా ఉన్నారన్న ముఖ్యమంత్రి chandrababu naidu వ్యాఖ్యల్లో అర్థమేమిటి? ప్రతిగా కలెక్టర్లు అద్భుతాలు సృష్టిస్తున్నారని అనడం పరోక్షంగా ఎద్దేవా చేసినట్లు. ప్రభుత్వాలు జిల్లా కలెక్టర్ల సమావేశాలు నిర్వహించడం కొత్త కాదు. కానీ chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటికి ప్రాధాన్యత పెరిగింది. ఎందుకంటే అందులో ఆయన సుదీర్ఘ ఉపన్యాసాలు ఇస్తుంటారు. తనకు అన్ని అంశాలపై అపారమైన పట్టు ఉందని ఆశించుకో అనిపించుకోవాలని తాపత్రయపడుతుంటారు. అయితే ఎక్కువసార్లు ఇవి కాలక్షేప సమావేశాలుగా మిగిలిపో మిగిలిపోతున్నాయన్న భావన అధికార వర్గాల్లో ఉంది. కొద్ది రోజుల క్రితం జరిగిన కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు అధికారులను ఉద్దేశించి ఉపన్యాసాలు చెప్పవద్దని అనడం, ప్రజెంటేషన్లు ఇవ్వవద్దని సూచించడం విశేషం. నిజానికి ఇలాంటి వాటిలో చంద్రబాబు ఒక ప్రత్యేకత సాధించారని అంటారు. ఉపయోగం ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నా ఆయన ఇచ్చినవన్నీ అంకెల ప్రజెంటేషన్లు. మరెవరూ ఇచ్చి ఉండకపోవచ్చు. వీటిలో ఎక్కువ భాగం కాకి లెక్కలే. పొంతన లేకుండా అంకెలు చూపేస్తుంటారు. దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఉండదని కాదు కానీ ప్రజలను గందరగోళపరిచి తాను రాజకీయాల్లో లబ్ధి పొందడం లక్ష్యంగా ఉంటుంది. కలెక్టర్ల సమావేశాల్లో కూడా ఆయన ధోరణి అలాగే ఉంటుంది. మంచి జరిగితే తన ఖాతాలోకి, తప్పు జరిగితే అధికారుల అకౌంట్లోకి జమ చేయడం ఆయన వైఖరి కావచ్చు. కొన్ని జిల్లాల తలసరి ఆదాయం బాగోలేదని అంటూ కోనసీమ గురించి ప్రస్తావించారు. ఏలూరు జిల్లా తలసరి ఆదాయం బాగుందంటూ. నిజంగానే అక్కడ అభివృద్ధి జరిగి ఆదాయం పెరిగిందా? లేదంటే చంద్రబాబుకు నచ్చుతుంది కనుక ఆ విధమైన అంకెలు తయారు చేశారా అనేది చెప్పలేం. చంద్రబాబు మాట్లాడితే వృద్ధిరేటు అని అంటారు. అదేంటో మామూలు ప్రజలకు అర్థం కాదు. కానీ పదే పదే వాడడం ద్వారా ఏదో జరుగుతుందన్న భావన కలిగించడం. పదిహేను శాతం వృద్ధిరేటు సాధిస్తేనే సంక్షేమం, అభివృద్ధి చేయగలుగుతామని చంద్రబాబు చెప్పారు. అది నిజమే అనుకుందాం. కానీ ఇంత సీనియర్ అయిన చంద్రబాబుకు ఎన్నికల ముందు ఆ విషయం తెలియదా? ఇష్టం వచ్చిన రీతిలో హామీలు అడ్డగోలుగా ఎలా ఇచ్చారు? అనే ప్రశ్నలకు ఏనాడైనా జవాబు ఇచ్చారా? కలెక్టర్లకు ఈ విషయం తెలిసిందా? ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేశ్ తదితర నేతలు ఎన్ని కథనాలు చెప్పింది వారు కూడా వినే ఉంటారు కదా! ఇప్పుడు దాన్నంతా కలెక్టర్ల మీద తోసేసి తప్పించుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు కనిపించడం లేదా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కనుక వండర్ ఫుల్ సార్, మిరాకిల్ sir అని వారు చెప్పవచ్చు, అనవచ్చు. కానీ అర్థం చేస్తే అవేవో జరగడం సాధ్యం కాని అద్భుతాలు అన్నమాట. వాటిపై సీఎం చంద్రబాబు కథనాలు చెబుతూ తమను ఎలా అంటారని కలెక్టర్లు అనుకోకుండా ఉంటారా? కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సైతం జగన్ ప్రభుత్వాన్ని విమర్శించడం, అబద్ధాలు చెప్పడం, చివరికి వివేకా హత్య కేసు వంటివి కూడా ఆ సందర్భంగా ప్రస్తావించడం ద్వారా ప్రజల దృష్టిని మళ్ళించాలని ఆయన ప్రయత్నించారు.